ఎప్పుడైనా పిల్లలకి మోటివేషన్ స్పీచ్ ఇచ్చినప్పుడు నా పేరు తీసుకుంటారు, చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ బాగున్నారు కదా? తెలుసు కదా నేను ఇదే స్కూల్లో చదువుకున్నా. 7th.
7 7.
ఈడ క్రికెట్ ఆడేటోళ్ళు. ఇదే మాకు ఒక గచ్చిబౌలి స్టేడియం. ఇది మేము 10th ఉన్నప్పుడు ఈ బొమ్మలు వేయించింది మేమే. మొత్తం మేము చందాలు వేసుకొని ఈ పెయింటింగ్ వేయించుకున్నాం. ఇంగ్లీష్ బాగా మాట్లాడేది ఎవరంటే అవినాష్ సార్ అంట, అవినాష్ సార్ అంట. ఇంగ్లీష్ సార్ పేరు చెప్తా రావుడు. హాయ్ అందరికీ. ఈరోజు నేను చదువుకున్న స్కూల్కి వచ్చిన, గవర్నమెంట్ స్కూలు. బేసిక్గా నేను 6th వరకు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉండే. తర్వాత అంటే నేను రైటర్గా, ఒక యాక్టర్గా డైలాగులు బాగా చెప్పాలి, కొన్ని స్క్రిప్ట్లు రాయాలి, అవన్నీ రాయాలి కాబట్టి తెలుగు మీద చాలా పట్టు కావాలి. సో తెలుగు మీద పట్టు కావాలంటే మనం ఇంగ్లీష్ మీడియంలో అన్ని సబ్జెక్టులు మ్యాక్సిమం ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఒక తెలుగు తప్ప. సో ఆ తెలుగులో పట్టు కోసం నేను ఈ స్కూల్కి రావడం జరిగింది. నేను ఈరోజు ఇంత యాక్టర్గా అంటే ఇన్ని క్యారెక్టర్స్ అబ్జర్వ్ అంటే ఆర్టిస్ట్కి ఏంటంటే క్యారెక్టర్లు అబ్జర్వేషన్ చేయాలి. ఆ అబ్జర్వేషన్ చేసిన ఈ స్కూల్లో నుండే నా లైఫ్లో ఒక ఏదన్నా మెయిన్ సెగ్మెంట్ ఉందంటే అది స్కూల్, అది ఇదే. నేను ఏదైతే పటాస్లో స్కూల్ కంటెంట్ చేశానో, స్కూల్ కామెడీ చేశానో, స్కూల్ స్టాండప్స్ చేశానో అవన్నీ నేను ఈ స్కూల్ నుంచి నేర్చుకున్నవే. అండ్ ఇంకోటి, నేను ఈ స్కూల్లో ఉన్నప్పుడు ఇష్టంగా ఒక చెట్టు ఇంత కొమ్మ ఉండింది. సో మళ్ళీ ఈ స్కూల్కి వచ్చిన ఈ స్కూల్లో జరిగినటువంటి నా మెమరీస్ నేను షేర్ చేసుకుంటా ఈరోజు మీతో. అండ్ ఎక్కడెక్కడ నేను ఈ స్కూల్లో ఏం చేసేవాడిని అంటే చదివేటోని కాదు ఎక్కువ, క్లాస్లో ఏంటంటే సెటైర్లు వేసుకుంటా టీచర్ వాళ్ళని బాగా కామెంట్ చేసేటోడిని, అంటే బాగా అల్లరి చేసేటోడిని. అల్లరి అంటే మా బ్యాచ్లో నేనే. రాగానే పిల్లలు బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇంకోటి చాలా హ్యాపీ, ఇక్కడ టీచర్స్ కూడా గర్వంగా చెప్పుకుంటారు, saddam ఇక్కడ చదివి ఈరోజు సినిమా ఇండస్ట్రీ అంటే సినిమా ఇండస్ట్రీ అంటే నార్మల్ అంటే స్టడీ పరంగా ఏమన్నా అవ్వచ్చు, కానీ సినిమా ఇండస్ట్రీ మాత్రం ఒక డిఫరెంట్ ఏదో ఒక ఇది ఉన్నది. అంటే అది కష్టం, దాన్ని అచీవ్ అంటే ఒక రెండు రాష్ట్రాలు గుర్తుపడుతున్నాయి అంటే చిన్న విషయం కాదు, హార్డ్ వర్క్ ఉంటుంది. సో టీచర్ వాళ్ళు కూడా గర్వంగా పిల్లలకి చెప్పుకుంటారు saddam ఇక్కడ చదువుకున్నారని చెప్పి. ఒకప్పుడు టీచర్ వాళ్ళు తిట్టేటోళ్ళు చదువురా చదువురా అని చెప్పి, కానీ ఇప్పుడు వాళ్ళు నన్ను ఒక ఇన్స్పిరేషన్గా అంటే పిల్లలకి చెప్తా ఉంటారు saddam ఇక్కడ చదువుకున్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, అది వాళ్ళ స్ట్రెంత్గా భావించి దాన్ని గుర్తించి ఆ బాటలో వెళ్తే ఆ టాలెంట్ పరంగా వాడు రాజు. సో ఈరోజు నా స్కూల్లో మెమరీస్ మీతో షేర్ చేసుకుంటా. సో నేను ఇక్కడికి వస్తున్నా అని చెప్పి తెలిసి పిల్లలు పాపం గేట్ దగ్గర నుంచి వెయిట్ చేసినారు. సో చాలా హ్యాపీగా ఉంది, రాగానే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయినారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చెప్పినా కదా, ఒక చెట్టు ఉండేదని చెప్పి, చిన్న చెట్టు. ఆ చెట్టు నేను అంటే అదే మొలిచింది, నేనేం నాటలే, కానీ నేను నీళ్ళు పోసేవాడిని. అది ఒకనొక టైంలో సమ్మర్లో కొన్ని కొన్ని అంటే వానాకాలం బాగానే ఉండేది, సమ్మర్లో ఇలా అయిపోయింది. ఈ ఎలా అయితే ఎండిపోయిందో ఇంకో ఇలా ఈ కర్ర ఈ పుల్ల ఎట్లయితుందో ఇట్లే ఉండేది. అది ఇప్పుడు ఎంత పెద్దగా అయిందో నేను చూపిస్తా.
సో ఇదే ఆ వేప చెట్టు. కొంచెం కెమెరా వెనక్కి వెళ్తే మనకు బాగా కనిపిస్తుంది ఎంత పెద్దగా ఉందో. దీనికి నేను ఇది ఎండిపోయిన మూమెంట్లో పేడ వేసి వాటర్ వేసి సండేస్ కూడా వచ్చి. సో ఈ చెట్టు అంటే నాకు అంత ఇష్టం ఉండే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ చెట్టు ఎంతోమంది పిల్లలకి ఇప్పుడు మధ్యాహ్నం పూటలో వచ్చి ఇక్కడ భోజనం చేస్తూ ఉంటారంట, ఇక్కడ కూర్చొని ఎంత నీడిస్తుందో. సో అప్పుడప్పుడు ఇక్కడ క్లాసెస్ కూడా చెప్తా ఉంటారంట. అది ఇది నేను ఉన్నప్పుడు ఇంత ఇట్లుండే రా ఎండిపోయి పుల్ల ఇట్లుండింది, దానికి నీళ్లు పోసి పేడ పోసి చూడు, నేనే షాక్ అయిపోయాను ఇప్పుడు చెట్టు చూసి దీన్ని.
ఇట్లా ఉండిందా
సందీప్, నేను పటాస్లో చేసిన స్కిట్లు ఏవైతే ఉన్నాయో స్కూల్ స్కిట్లు అవన్నీ ఇక్కడ చూసినవి, ఇక్కడ దొరికిన సెగ్మెంట్స్ నా కెరీర్కి బాగా ఒక స్టెప్ అయింది ఈ స్కూల్ అయితే.
అన్న? ఆహా, అవునవునన్నా, అవునన్నా. బా నువ్వు చిన్నప్పుడే బాగా ఎంజాయ్ చేసినావు నా గవర్నమెంట్ స్కూల్లో. అదే నా లైఫ్ చూసుకుంటే మా నాయన చిన్నప్పుడే నన్ను సంవత్సరానికి 10 లక్షలు కట్టి ప్రైవేట్ స్కూల్లో వేసినాడు. సంవత్సరానికి 10 లక్షలు కట్టి ప్రైవేట్ స్కూల్లో వేసినాడు. రోజు కారులో పోయి వస్తా పోయి వస్తా, బా చాలా బోర్ అసలు. ఏంది లైఫ్ అంటే ఇదే అనిపించేది నాకు. ఏంది లైఫ్ అంటే ఇదే అనిపించేది నాకు.
ఆ చెట్టు నిన్న నాటిందే అది ఆ పక్కది.
యాది
మీ నాయన నేను ప్రైవేట్ స్కూల్ వేసాడా?
లేదు నా స్వామి, గవర్నమెంట్ స్కూలే.
ఇప్పుడు మన 10 లక్షలు కట్టి ప్రైవేట్ కారు
రూపాయి ఇచ్చేటోడు కాదు నా రోజుకు. దీపావళి పండుగ వచ్చే పటాకులకు 5 రూపాయలు ఇచ్చన్నా.
ఎన్ని వచ్చేటివో?
ఏ రెండు కూడా రావు దానికి. సాయంత్రం ఒకటి, మళ్ళీ ఇప్పుడు నైట్ 12కి ఒకటి పేల్చుకునేది.
రెండు వచ్చాయి. దాంట్లో కూడా తుస్సాన్ని నిందనుకో సెగర్ రేగుతా లేరు మీ నాయన.
చక్కెర రేగుతుంది, పోయి పడవలు ఎత్తుకొని పోతాం మా నాయన మీదకి, ఇస్తావా లేదా 10 రూపాయలు అన్నా. నువ్వు ఈ స్కూల్ గురించి చెప్తా ఉంటే నాకు మా స్కూల్ గుర్తొచ్చి ఒక పాట గుర్తొస్తుంది నాకు. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
స్కూల్ రోజులా
బా ఆ రోజులే రోజులన్నా.
నీకు ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి కానీ దాంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్లు గుర్తుకొస్తాడు ఎరా నీకు? దాంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్లు గుర్తుకొస్తాడు ఎరా నీకు? దాంట్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్లు గుర్తుకొస్తాడు ఎరా నీకు?
అస్సలు గుర్తులేవు.
నాకు 10thలో అంటే స్టడీ పైన పెద్దగా కాన్సన్ట్రేషన్ చేసేటోని కాదు. అయిందో పరనప పరబ నజపజ జజరా సబరణ అదే సబరణ మయవానా.
నజబజ సబరణమయవ
నాకు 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 ఒక పద్యం గుర్తుందిరా.
ఏంది చెప్పు.
అటజని కాంచి భూమి సూర్యుడు అంబరి చుంబరి సరస్సుల జటరి. అదే ఏదో
అట్ట కాదు చెప్పేది, నేను చెప్తా నేర్చుకో. అట్టజనిగాంచి భూమిసురుడంబర చుంబి శిర సర్జరీ పటల ముహుర్ ముహుర్ లుటత భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపి కలాపి చాళముల్ అని చెప్పేటోడు మా తెలుగు సార్.
ఇంకొక పద్యం చెప్పు.
ఇంకోటి, ఇది కల్పాంతము ఇమ్మహోగ్ర సలిలం బేకార్ణ వాకారమై.
బేకారా బేకారా బేకారికి రే పద్యంలో కలిపినా వాళ్ళకి బేకారు గీకారు అని చెప్పి.
మా సార్ దీన్ని ఇట్టు చెప్తే నేను ఎట్ట చెప్పాను తెలుసా? అటజనిగాంచే అటజనిగాంచే భూమి సురుడు అంబర చుంబి శిర సర్జరీ పటల ముహుర్ ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపి కలాపి జాలముల్.
ఆహా బాబా బాబా. సో అట్ట పద్యం ఉంటే ఇట్లా చెప్పేటోనివి.
అంతే.
అప్పుడు సారు ఇది విన్న తర్వాత ఇట్ట కొట్టేటోడు,
అబ్బా అబ్బా,
పద్యం చెప్పరా అంటే పాట పాడతావరా అని. ఇట్లా కాదు, సెవెంత్
సెవెంత్.
సెవెంత్ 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 కాదురా, సెవెంత్.
ప్లీజ్.
7 7.
ఈయన లెక్కేటోడు రా, ఈయన లెక్కేటోడు నేను.
ఏడంటే ఏడునా?
ఎరా బాగున్నా భాస్కర్ గారిని లెక్క ఉండవు ఇట్రా. వీడు సున్నికి మా సేమ్ మా భాస్కర్ నవ్వురా ఒకసారి. ఏదో అందరు బాగా చదువుకోవాలి. చదువుకుంటావా? 10th క్లాస్లో ఒక పద్యం చెప్పు. మేము ఉన్నప్పుడు క్లాస్లో ఇంగ్లీష్ ఏమన్నా ఆన్సర్ చెప్పు మే అంటే రాత్రి బర్రెలు కడిగినా సార్, చదువుకోలే. ఇంగ్లీష్ బాగా మాట్లాడేవాళ్ళు ఎవరు ఇక్కడ? అరే సార్ ఇటు, అరే ఇంగ్లీష్ సార్ కాదురా, ఇంగ్లీష్ బాగా మాట్లాడేది ఎవరంటే అవినాష్ సార్ అంట, అవినాష్ సార్ అంట. ఇంగ్లీష్ సార్ పేరు చెప్తా రావుడు బాగా మాట్లాడేదంటే. 10th క్లాస్లో ఒక పద్యం చెప్పి, మైకు
ఆ ఏమి యొక్క రాణి వాసమును భూన్యావాసమును తెచ్చినావా? ఏ హైదవుడైనా నీ గతి నమర్యాదను ప్రవర్తించునే. నీ ఆజ్ఞను గమనింపవో యద జయ మదోన్మాదమునన్ రేగి నీ ఆయు సూత్రమును లీవదెంచుకునేదో యోగ్యత మోర్వంజుమి.
ఇది సందీప్ అని చెప్తారు ఇప్పుడు దాన్ని.
అటజనిగాంచె భూమి సురుడు అంబర చుంబి శిర సర్జరీ పటర ముహుర్ ముహుర్లుట దబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాపి కలాపజాలముల్.
అరే మీరందరూ క్లాస్లో పోండి, నేను పారిపోతా ఇక్కడ నుంచి. వస్తా క్లాస్లోకి వస్తా, సరేనా? అటు అటు అందరూ పోతారు, వెనక కెమెరా ఇట్లా వచ్చాను కెమెరా ఉందని చెప్పి ఇట్లా వెనక ఇట.
బా అన్నా.
సో సందీప్, మేము క్రికెట్ ఆడింది ఇక్కడే. అప్పుడు ఈ గోడ లేదు, ఏదో ప్రహరీ గోడ ఉందో చుట్టూగా, ఈ గోడ అనేది లేదు అప్పట్లో.
అవునులే.
అంతా ఓపెన్ ప్లేస్ ఉండే, చెట్లు అవన్నీ ఉండే. ఈడ క్రికెట్ ఆడేటోళ్ళు. ఇదే మాకు ఒక గచ్చిబౌలి స్టేడియం, ఎల్బీ నగర్ స్టేడియం.
అంటే నువ్వు చిన్నప్పుడు కూడా ఇప్పుడు ఉండవు చూడు, అంతేనా? బాల్ లేపించుకుంటా అంటావు, ఒకనివే ఆడుతుంటావు క్రికెట్, ఇంకొకనికి ఇవ్వకుండా.
అప్పుడు బ్యాట్ నాదే కదా, బ్యాటు బాల్ అన్నీ నా దగ్గర ఉండేటివి. సో ఫస్ట్ బ్యాటింగ్ నాకు ఇవ్వాలి,
అవునులే. అవుట్ అయితే ఏవో.
కాబట్టి ఇయ్యను. అమ్మతోడు ఏడు తగిలి, అమ్మతోడు ఏడు తగిలి తట్టమైంది అది కాలికి తగిలింది. అప్పట్లో కొన్ని కొన్ని సందర్భాల్లో బ్యాట్లు ఉండేవి కాదురా, కానీ మా దగ్గర కొన్ని బ్యాట్లు ఉండేవి. అది అందుకో పడుకో ఇట్లాంటివి తెచ్చాడు ఇంటికాడ నుంచి, అదే బ్యాటు.
బా ఇంటాడియా? అవును.
సో మీకు ఇక్కడ దూరం ఉన్నాం కాబట్టి అక్కడ ఉంది మన స్కూల్. ఒకసారి కెమెరా మా స్కూల్ బాగా కనిపించేటట్టు మీకు ఒక మంచి డ్రోన్ షాట్ తీస్తా.
చిన్నప్పుడు సద్దామన్న కూడా ఇట్టే పద్యం పాడేటోడేమో.
మనం ఇప్పుడు క్లాస్లో పోయి పిల్లలతో ఇంటరాక్ట్ చేద్దాం ఒకసారి.
సరే ఓకే అన్న.
రేయ్ యాడికిరా,
సార్ ఉండన్న లోపల.
మనం చదివి చాలా రోజులు అయింది, మన చదువు అయిపోయింది, వాళ్ళు వేరే సార్ వాళ్ళు పోదాం. మీకు కమెంట్ సార్ నువ్వు
సార్ మీకు ఏమైంది సార్?
మేకమిన్ సార్. సో ఇది మేము చదువుకున్నప్పుడు ఇది 7th class sir ఇది. సో మేము వెళ్ళిపోయిన తర్వాత సార్ వచ్చారు. ఎలా ఉన్నారు అంతా? బాగున్నారా? బాగా చదువుకోవాలి.
మనమంతా ఏం చేసుకుంటాం అంటే చదువుతున్నాం మామూలుగా. చదువు ఇప్పుడు పొద్దున్నే 10th క్లాసులోకి చెప్పిన అనమాట, సచిన్ టెండూల్కర్ అని గుర్తించి చెప్పిన అనమాట. అతను అంటే కొందరు ఏం చేస్తారంటే చదువే లోకం అనుకుంటారు, చదువు రాకపోతే మనకు జీవితం లేదని అనుకుంటారు. కానీ మనలోని టాలెంట్ను ఎవరికి తెలియదు. మన టాలెంట్ గుర్తించి దాంట్లో కూడా ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన బాగా మంచిగా స్థిరపడాలి. అటువంటి వాళ్ళలో మన మధ్యలో ఉండి ఇతని టాలెంట్ ఇతన్నాడు కదా, మనమందరము ఇతన్ని అభినందించి ఇంకా ఎక్కడో వెళ్ళాలి, ఇంకా ఉన్నతమైన ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని మనం అందరం బాగా గట్టి కోరి. ఎందుకంటే మన ప్రాంత వ్యక్తి కదా, మనకు గర్వకారణం.
సార్ హాయ్ సార్, మెకామిన్ అందరూ బాగున్నారు తెలుసు కానీ ఈ స్కూలే బాగా చదువుకోండి. సో సందీప్, నేను ఈ క్లాస్లో ఉన్నప్పుడు ఇది మాకు 8th class. ఇప్పుడు ఏ క్లాస్ ఇది? 7th. So మాకు ఇది 8th class. మేము ఉన్నప్పుడు సార్ అవతల ఒకటి ఉండేది, నేను ఫ్రెష్గా వచ్చినప్పుడు ఇది ఒకటి పడ్డది. సో ఇదే క్లాస్లో నేను చదువుకోవడం జరిగింది. నాకు మళ్ళీ ఆ మెమోరీస్ గుర్తు చేసుకుందామని వచ్చా. సో నా ప్లేస్ వచ్చేసి సందీప్ ఇట్రా, ఇగో ఈడ వెనకాల కూర్చున్నాడు. ఇది
ఇప్పుడు బెంచీలు ఉన్నాయా?
బెంచీలు లేవు కిందే, ఈ మధ్య డెవలప్ అయింది కానీ ఒకప్పుడు బెంచీలు లేవు మాకు.
అవునా?
ఈడ సూక్తులు ఉండేటివి, చదువు రానినాడు వింత పసుపు అని చెప్పి ఏదో ఉండే. సో బాగా చదువుకోండి, ఓకేనా? Thank you.
Bye sir, thank you sir. So మేమున్నప్పుడు స్టాఫ్ వేర్రా, ఇప్పుడు స్టాఫ్ అంతా చేంజ్ అయిపోయారు. సో మేమున్న టీచర్స్ అంతా ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అయిపోయి, అంటే గవర్నమెంట్ స్కూల్ కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట సెటిల్ అయిపోయారు. వాళ్ళని కూడా ఒకసారి కలిసి ఇంటరాక్ట్ అయ్యే వీడియో ఒకటి చేయాలి. సో మా 10th class అప్పట్లో మాకు ఎట్లుండేదంటే ఏది కూడా 10th class students మర్చిపోకూడదని చెప్పి అన్ని గోడలపైన మాకు 10th class ఏమన్నా ఉంటే అవన్నీ గోడలపైన వేసే వాళ్ళు.
అవునులే.
మేమే మా బ్యాచ్లో స్కూల్లో అది వేయడం జరిగింది. అది ఇప్పటికి అట్లే ఉన్నాయి పెయింటింగ్స్, ఆ బొమ్మలు ఏవైతే మా టీచర్స్ ఏం చేశారంటే ఏది కూడా స్టూడెంట్స్ మర్చిపోకూడదని చెప్పి ఇగో ఇవన్నీ స్క్రూ గేజ్ అనమాట. ఇవి మేము ఇది మా 10th class ఇది బేసిక్గా ఒకప్పుడు. ఇగో ఇవన్నీ ఇక్కడ స్క్రూ గేజ్ అప్పుడే రా మేము వచ్చిన బ్యాచ్ వేయించారు అనమాట మా టీచర్స్.
అప్పుడు కూడా ఉన్నాయా ఈ పెయింటింగ్స్?
ఇది మేము 10th ఉన్నప్పుడు కూడా ఈ బొమ్మలు వేయించింది మేమే.
బా
మొత్తం మేము చందాలు వేసుకొని ఈ పెయింటింగ్ వేయించుకున్నాం. అంటే డైలీ చూస్తూ ఉంటే అవన్నీ మనకు మైండ్లో ఉండిపోతాయి, ఎగ్జామ్లు ఈజీ అవుతుంది అని చెప్పి. సో ఇక్కడ చెరుకు నుండి చక్కెర తయారు చేయుట, ఇది నా ఫేవరెట్. ఇది ఈ ర్యాక్ బ్యాక్ సైడ్ ఉంది, చూడండి బాగుంది. ఇది ఆకు అడ్డుకోత, శుక్రకణం, ఇవన్నీ మాకు టీచర్స్ ఎందుకంటే డైలీ ఇవి చూసి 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 ఎగ్జామ్లో అలా గుర్తొచ్చేస్తాయి మాకు.
నాడీకణం
ఇది మా 10th class.
Exam పెడితే చూసి రాసేట నువ్వేమో.
అప్పుడు మాకు టీచర్స్గా నరసింహారెడ్డి సార్, సల్లావుద్దీన్ సార్, తర్వాత head master madam, so Naseema madam, ఇవన్నీ మా నరసింహారెడ్డి సార్ వేయించిన బొమ్మలు. సో ఇవన్నీ ఫార్ములాస్ ఇక్కడ. సో సందీప్, ఒకప్పుడు మాకు 10th class అక్కడ ఉండేది. ఇప్పుడు మేము ఉన్నప్పుడైతే ఆ రెండు బిల్డింగ్లు ఉండేవి. ఫస్ట్ ఇది ఉండేది, 2005లో కట్టిరు. అది 2007లో కట్టిరు దాన్ని. అంటే ఆఫ్టర్ 2 years కొంచెం సార్ వాళ్ళు ప్రెజర్ చేసి, అంటే గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసుకుని అది కట్టి అంతవరకు ఇక్కడ బయట చదువు చెప్తా ఉండే. సో ఇప్పుడు మేము వెళ్ళిపోయిన తర్వాత దరిద్రం పోయింది అనుకున్నారేమోరా, ఇది కట్టినారా. సరే ఇప్పుడు ఒకసారి లోపల పోదాం, క్లాస్లో పోయి వాళ్ళ స్టూడెంట్స్ ఇంటరాక్ట్ చేద్దాం.
పోదాంనా
సో హాయ్ మేడం,
చెప్తా మీకు. టీచర్ ఉందా?
బాగున్నారు మేడం? సో అందరూ బాగున్నారు కదా? తెలుసు కదా నేను ఇదే స్కూల్లో చదువుకున్నా. బాగా చదువుకోవాలి, నా లెక్క ఎవరు తయారు కావద్దు. ఓకేనా? ఏమ్మా ఏ మళ్ళా మళ్ళీ చదువుకోవాలనా?
లేదన్న, మీ డైలాగ్ ఎప్పుడు అంటుంటారు కదా, వచ్చేసారు కదా ఒకసారి.
వచ్చేస్తున్నారు.
ఎగ్జామ్స్ అందరూ బాగా రాయండి, ఓకే? ఎవరు ఫెయిల్ కావద్దు, అందరూ పాస్ కాండి.
నీకు ఎన్నో వచ్చాయి 10thలో?
నాగా 10th class 325
ఏం చెప్పు, ఫెయిలా?
ఫెయిల్.
సో ఇక మన స్కూల్ గురించి తెలుసుకున్నావు కదా, అలా గ్రౌండ్, క్రికెట్, చెట్టు, ఇంకా చాలా ఉన్నాయి దీని గురించి చెప్పాలంటే.
అవునా
సో సందీప్, నా యాక్టింగ్ కెరియర్కి బాగా హెల్ప్ అయినటువంటి ఈ స్కూల్ని మళ్ళీ వచ్చి ఆ మెమరీస్ గుర్తు చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అన్నా?
నాకు అంటే ఈ స్కూల్ వరకు చెప్పేది ఏంటంటే, చిన్న ఇన్స్పిరేషన్గా ఒక్కొక్కసారి ఎప్పుడైనా పిల్లలకి మోటివేషన్ స్పీచ్ ఇచ్చినప్పుడు నా పేరు తీసుకుంటారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ స్కూల్ నుంచి వెళ్ళి ఈ స్కూల్లో ఇప్పుడు ఎప్పుడైనా పిల్లలు ఏమైనా డౌన్ ఫీల్ అయితే పిల్లలకి ఒక మోటివేషన్ స్పీచ్ ఇవ్వాలనుకుంటే ఎగ్జాంపుల్ నా పేరు పెట్టి చెప్పేస్తారు. చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. మా టీచర్స్ మిస్ అవుతున్నా, వాళ్ళని కూడా ఏదో కూడా కలుస్తా. ఓకేనా?
పక్కా కలుద్దాం.
వెళ్ళిపోదాం మళ్ళీ. బాయ్.
బాయ్.